అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ప్రపంచమంతా షాక్, స్కూల్లో కాల్పులు, 10 మంది కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్వీడన్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఒరెబ్రో నగరంలోని ఓ వయోజన విద్యా కేంద్రంలో జరిగిన కాల్పుల్లో 10 మంది మరణించారు. రాజధాని స్టాక్హోమ్కు పశ్చిమాన 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న రిస్బర్గ్ పాఠశాలలో మంగళవారం మధ్యాహ్నం 1 గంటల ప్రాంతంలో దుండగుడు కాల్పులు జరిపినట్టు స్థానిక కథనాలు వెల్లడించాయి. పాఠశాలలో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్న టైంలో ఘటన జరిగింది. ఈ విషయాన్ని స్వీడన్ పోలీసులు సైతం ధృవీకరించారు. కాల్పులు జరిపింది నిందితుడు ఒక్కడేనని, ఈ ఘటనకు ఉగ్రవాదంతో సంబంధం ఉందని భావించడం లేదని తెలిపారు. దీనిపై లోతైన దర్యాప్తు జరుపుతున్నామన్నారు. అయితే కాల్పుల్లో ఎంతోమంది గాయపడ్డారో అధికారికంగా ధృవీకరించలేదు. కాల్పులతో ఉపాధ్యాయుడు, విద్యార్థులు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. అయితే ఈ ఘటనపై స్వీడన్ ప్రధాని క్రిస్టర్సన్ విచారం వ్యక్తం చేశారు. స్వీడన్ చరిత్రలో విచారకరమైన రోజని తెలిపారు. ఇది ఎంతో బాధ కలిగించిందని తెలిపారు. దేశ చరిత్రలోనే అత్యంత దారుణమైన దాడిగా దీనిని అభివర్ణిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. సో ఇది friends, thanks for watching. Please like.